చంద్రబాబు మాయమాటలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నో హామీలను ఇచ్చారని, ఒకటి కూడా నెరవేర్చలేదని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్వేరెడ్డిపాలెంలో బాలినేని రోడ్డు షో నిర్వహించారు. ప్రతి వీధి తిరుగుతూ ప్రజలకు చిరునవ్వుతో నమస్కరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ప్రజలను కోరారు. బాలినేని రాక సందర్భంగా స్థానిక ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నో హామీలను ఇచ్చారని, ఒక్కటి కూడా నెరవేర్చలేదని బాలినేని అన్నారు. మళ్లీ ఇప్పుడు మరో మేనిఫెస్టో తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy B C, S C, S T మైనారిటీల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో పూర్తిగా అమలు చేశారని అన్నారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే ఇళ్ల పట్టాలు లేని వారికి ఇళ్ల పట్టాలు అందించడమే కాకుండా ఇళ్లు కూడా కట్టించి ఇస్తామన్నారు. కార్యక్రమంలో కాకుమాని ఆదిశేషయ్య, మాజీ ఎంపీటీసీ కాకుమాని సుబ్బారావు, జాజుల శ్రీను, ముప్పరాజు హరికృష్ణ, పుచ్చకాయల శ్రీను, కోట శివయ్య, అప్పనబోయిన విష్ణుమూర్తి, పాటిబండ్ల భాష, సుధాకర్, బాలయ్య, యువరాజు, నాని, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కనుక మీరందరూ యథావిధిగా ఫ్యాను గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి. మీ ఆశీర్వాదాల కోసం వచ్చిన బాలినేని శ్రీనివాస అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కనుక మీరందరూ యథావిధిగా ఫ్యాను గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో ఆరోసారి వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై వాసన్న, జై వాసన్న,
జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి బాలినేని.
మన వాసన్న గారి చేత కూడా కొన్ని మాటలు వినిపిద్దాం. దాని గురించి ఇప్పుడు మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మన ఒంగోలు బాస్ శ్రీ గౌరవనీయులైన బాలినేని శ్రీనివాసరావు గారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎన్నో పథకాలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారం రాకముందులో ఎన్నో వాగ్దానాలు చేశాడు. మరి ఏమన్నా నెరవేర్చాడా? ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే చెప్పాడో తొంభై ఐదు పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూశారు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడికి కుట్రలు వచ్చినాయి. ఏం చేస్తున్నాడు? ఆసరా పథకం దానికి బటన్ నొక్కాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే చేయూత పథకానికి బటన్ నొక్కారు. కానీ ఎలక్షన్ వచ్చినాయి, అవి పడకూడదు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకటైతే చెప్తా ఉన్నాం, ఎలక్షన్ అయిన వెంటనే వారం రోజులు గవర్నమెంట్ వస్తుంది వైసీపీ. వారం రోజుల్లోనే ఆసరా, ఈ డ్వాక్రా మహిళలకు ఉన్న రుణాలు మొత్తం మీ అకౌంట్లో పడిపోతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నలభై సంవత్సరాలు ఉన్న చేయూత సంబంధించిన డబ్బులు కూడా అకౌంట్లో పడిపోతాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూశారు ఈ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడో. మొన్న ఈ రెండు నెలల్లో అవ్వాతాతలకి, ముసలి మరి పెద్దలకి అందరు కూడా పెన్షన్లు ఇస్తుంటే, ఇంటికింటికి వచ్చి ఇస్తుంటే ఆయన కోర్టులో ఏపీసీ ఇంటికింటికి ఇవ్వకూడదు అని చెప్పి, వాలంటీర్ ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులో వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారు. సచివాలయం అన్నాడు ఒక రోజు, ఒక రోజు బ్యాంకుల ఖాతా అన్నారు. ఎన్ని ఎండలో తిరగలేక ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మళ్ళీ అవాతాతలకి ఇంటికి వచ్చి పెన్షన్ రావాలంటే ఎవరు ముఖ్యమంత్రి కావాలా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా? మళ్ళీ పథకాలన్నీ నడవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా? మళ్ళీ మళ్ళీ ప్రభుత్వ రంగంలో ఒక నెల రోజుల లోపలే అందరికి కూడా ఇల్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
మీకు తెలుసు, ఒంగోలు పట్టణంలో ఇళ్ల పట్టాలు డబ్బులు రావడం ఆలస్యమైతే నేను ఒకటే చెప్పాను, ఆ డబ్బులు రాకపోయి వాళ్ళకి పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ కూడా చేయనని చెప్పి భీష్మించి కూర్చున్నాను. నేనైతే పోటీ కూడా చేయనని చెప్పా. మరి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రెండు వందల ముప్పై కోట్లు ఇస్తే ఒంగోలు పట్టణంలో పట్టాలు ఇచ్చాం. మీ అందరు కూడా చెప్తున్నా, నెల రోజుల్లోనే మీకు పట్టాలు ఇవ్వలేకపోతే నేను ఊరుకోనని కూడా తెలియజేసుకుంటాను. అందరూ కూడా పట్టాలు ఇచ్చి తీరుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మాదిగపల్లికి సంబంధించి కమ్యూనిటీ హాల్ అడిగారు, దాన్ని కూడా ఇచ్చాం. ఎలక్షన్ అయిపోయినే మళ్ళీ దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా రేపు రాబో ఎలక్షన్స్ లో ఇంకా మూడు రోజులే ఉంది కాబట్టి ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, అలాగే ఎమ్మెల్యేగా నన్ను ఇద్దరిని గెలిపిస్తే మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.